IPL 17వ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పోరాటం ప్లే ఆఫ్స్తో ముగిసింది. ఎలిమినేటర్ మ్యాచ్లో ఆ జట్టు రాజస్థాన్ రాయల్స్ చేతిలో పరాజయం పాలైంది. దీంతో బెంగళూరు జట్టుపై విమర్శలు మొదలయ్యాయి. తాజాగా చెన్నై మాజీ ప్లేయర్ అంబటి రాయుడు ఆర్సీబీపై హాట్ కామెంట్స్ చేశాడు. Do or die మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ పై ఆర్సీబీ గెలిచినప్పటి నుంచి ఆ టీంను టార్గెట్గా చేసుకుని విమర్శలు గుప్పిస్తున్నాడు. సిఎస్కేను ఓడించినంత మాత్రాన కప్ కొట్టినట్లు కాదు అంటూ తన కక్షను మరోసారి వెళ్లగక్కాడు. ఈసారి నేరుగా కోహ్లీనే టార్గెట్ చేశాడు. ఐపీఎల్ ట్రోఫీలు ఏ సెలబ్రేషన్స్ కోసమో గెలవరని, అలాగే దూకుడుతో కూడా ట్రోఫీలు గెలుపొందలేరంటూ వ్యాఖ్యానించాడు. ప్లే ఆఫ్స్లో బాగా ఆడితేనే కప్లు గెలుస్తారు అంటూ విరాట్ కోహ్లీని టార్గెట్ చేసి విమర్శించాడు. చెన్నైపై విజయం సాధించాక కోహ్లీ చేసుకున్న గెలుపు సంబరాలను దృష్టిలో పెట్టుకుని రాయుడు ఈ కామెంట్స్ చేశాడని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. కాగా ఎలిమినేటర్ మ్యాచ్లో కోహ్లీ అనుకున్న స్థాయిలో రాణించలేకపోయాడు.